వార్తలకు తిరిగి స్వాగతం. జగిత్యాల జిల్లా మెట్పల్లిలో పెద్దాపూర్ ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో జగన్నాథ స్వామి రథయాత్ర ఘనంగా సాగింది. ప్రత్యేక పూజల అనంతరం పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయం సమీపం నుండి ప్రారంభమైన యాత్ర మహాలక్ష్మి దేవాలయం వరకు సాగింది. భక్తి శ్రద్ధలతో స్వామివారి రథాన్ని లాగుతూ భక్తులు పరమానందాన్ని పొందారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ స్వామివారి రథం ముందు భక్తులు నృత్యాలు చేశారు. ఆషాఢం ద్వితీయ పక్షం నుండి ఆషాఢం దశమి వరకు తొమ్మిది రోజుల పాటు జగన్నాథ రథయాత్ర కొనసాగుతుందని ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులు తెలిపారు. టెంపుల్కి వెళ్లి దర్శనం చేసుకోలేని భక్తుల వద్దకు స్వామివారు రథయాత్ర ద్వారా వస్తున్నారని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శించుకోవాలని కోరారు. తొమ్మిదవ తేదీన కోరుట్ల, పదకొండవ తేదీన జగిత్యాల, పదమూడవ తేదీన రాయికల్, పదిహేనవ తేదీన కరీంనగర్ పట్టణంలో జగన్నాథుడి రథయాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
జై జగన్నాథ, జై బలదేవా, జై సుభద్ర. కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే హరే కృష్ణ కృష్ణ.
హరే కృష్ణ. అయితే ఈరోజు మెట్పల్లి పట్టణంలో శ్రీ జగన్నాథ్ రథయాత్ర ఉత్సవము జరపడం జరుగుతుంది. వాస్తవంగా ఈ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనాలు సంవత్సరం అంతా టెంపుల్కి రాని వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకున్న వాళ్ళ కోసము స్వామివారు ప్రత్యేకించి బయటకు వచ్చి అందరితో దర్శనం ఇస్తుండు. సో కనుకనే ఈ రథయాత్ర, ఈ జగన్నాథ రథయాత్ర ఉత్సవము ప్రతి ఒక్క మానవుని కోసము ఆ కృష్ణుని దర్శనం చేసుకునే, ఇంకా ఆ కృష్ణునితో తన వీడిపోయిన సంబంధాన్ని మళ్ళీ కలుపుకునే ఒక చక్కని అవకాశం ఉంది. సో కనుకని ఈ అవకాశం ఈ రోజు మెట్పల్లి పట్టణ వాసులకు అందరికీ జరుగుతుంది. ఈ రథయాత్ర ఈ వెంకటరెడ్డి గార్డెన్స్ లో చివరికి ముగిస్తుంది. రథము అక్కడ ముగించి అక్కడ ప్రవచనము, చప్పన్ భోగ ప్రోగ్రాము, ఇంకా అందరికీ భోజనాల ప్రసాదం ఉంటుంది. ఈ రథయాత్ర ఈ రోజు ఇక్కడ జరుగుతుంది. ఎల్లుండి తొమ్మిదో తారీఖు రోజు కరుట్ల, పదకొండు రోజు జగిత్యాలు, పదమూడు రోజేమో రాయికలు, ఇంకా పదిహేను రోజు కరీంనగర్ జరుగుతుంది. సో విశ్వవ్యాప్తం అంతా ఈ రోజు ఈ రథయాత్ర జరుగుతుంది. ఈ రథయాత్ర ఉత్సవం వాస్తవంగా తొమ్మిది రోజులు జరుగుతుంది. ఈ రోజు ఆషాఢ ద్వితీయ నుండి పడితే, ఈ రోజు ఫస్ట్ రోజు, సో ఆషాఢ ద్వితీయ నుండి పడితే శుక్లపక్షము ఆషాఢ దశమి వరకు ఈ రథయాత్ర ఉత్సవము జగన్నాథ్పూర్ జరిగినట్టు ఈ మెట్పల్లి నుండి కరీంనగర్ వరకు ప్రతి ఒక్క పట్టణంలో జరుగుతుంది.